అప్పుడు 5 ఏళ్ళు గ్యారంటీ ఇస్తాడు. ఇంకేంది? దీనికన్నా ఈ ఫ్రీ బస్సుల కన్నా మేలు, ఫ్రీ బస్సులకు మేలు కదా, ఎక్కి దిగుతారు వాళ్ళే. కరెంట్ ఖర్చే కదా, ఏముంది?
శేఖర్ సార్, శేఖర్ సార్ పనిష్మెంట్.
అంటే మంత్రాలయం కూడా మీరు ఎంత జనం ఉన్నారు.
మనం పెంచినారంట.
ముందర కాదు, మా కాంపౌండ్లోనే.
కాంపౌండ్లోనే ఉంది.
అది ఏమైందంటే సార్, మేము అప్పుడు ఎండాకాలంలో 2 నెలలు 3 నెలలు లేము, ఊళ్ళో ఉంటుంది. వేరే వాళ్ళు కొనుక్కో, అవి చెట్లు నీళ్ళు పెడితే అన్నీ ఎండిపోయిండే.
అన్ని పోయినాయి.
అవేం చేసినా అంటే ఇంట్లో వేరే వాళ్ళకి
ఉండొచ్చనా, ఏం ప్రాబ్లం లే. అదే మేము కొనుక్కొని వచ్చి పెట్టుకున్నాం.
మేము ఇవి కదా మా పిల్లలు నాన్న
అప్పుడెప్పుడు ఒకసారి దీనికి 1000 ఓడి
చాలే అప్పుడు.
కుట్టుకో 10,000 ఎన్ని చాలు.
10,000 చాలే.
కుక్కలు చాలు జనాలకి.
మళ్ళా మేము మళ్ళా స్వామి ఉండే, అప్పుడు స్వామి ఉండే చాలేదని చెప్పి మళ్ళీ స్వామి లోపల దండిగుంటాయి స్వామి దగ్గర. మళ్ళీ ఏం తెప్పించినాడో స్వీట్లు అందరికి.
పనిష్మెంట్ ఏం లేదు.
శేఖర్ అట్లే వచ్చినాడు.
వేసుకున్న వాళ్ళకు ఉంటుంది. ఫినిష్మెంట్ వేసుకున్న వాళ్ళకు ఉంటుంది.
బాగుంది, లూజ్ చేసినాడు చూడు, లూజ్ చేసినాడు.
వేసుకున్న వాళ్ళకి తినిపిస్తారు అట్లా.
ఎవరు చేసింది ఇది?
నేను ఎవరు చేస్తాను మనకి ఆయనే.
సైడ్ ఇది క్లాత్ వేసినారు, బాగుంది ఇప్పుడు.
బాగుంది, లూజ్ సరిపోయింది నాకు.
ఇంకా వేరే ఆప్షన్ లేదు సార్.
కంపెనీ దాని రీబాక్ మాత్రం ఉంది.
అది ఇంకా సారు ఉండేది తీపిచ్చినారు కాబట్టి.
ఎవరు చూస్తారు ఒక కూతురు వచ్చినప్పుడు ఏమన్నా?
అది చాలా టైట్ ఉండే నాకు,
ఇవి వేసుకున్నా కొద్దీ మనిషిలో ఉండే వయసు పక్క పోతుంది అనమాట.
ఎంత కనపడుతుంది అప్పుడు శేఖర్.
నిన్న ఊర్లో ఉన్నా కదా నేను.
మంగళూరు పోయినావా?
లేదు, మంగళూరు.
ఇంకా బాగా నీట్గా వస్తున్నారు మీరు. బా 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 బా.
సార్
ఓయ్ సురేష్ ఉన్నాడు, సురేష్ నీ పట్టుకోవా. Very good.
పాట డాన్స్ పాట పెట్టింది.
ఆయన కళ్ళు చెబుతున్నాయి.
అవునా?
ఇక్కడ మా ఇంట్లో అంటే ఒక్కో సంవత్సరం ఒక్కరి ఇంట్లో హ్యాపీ, అది బాగుంటుంది.
అంతే, అది సహజం. అది మామూలు, అందరూ వాళ్ళకే ఇష్టం ఉంటుంది కదా.
అందరు కలిసినట్టుంది, కలిసినట్టు ఉంటుంది. వదినలు పిల్లలు నలుగురు, అక్క చెల్లెలు ఇద్దరు, అందరు వస్తారు.
ఎంతమంది ఉన్నారు బ్రదర్స్? ఓ అమ్మ, అందరూ వస్తారా?
ఇంకా చెల్లెలు బిడ్డ ఇక్కడే ఉంది కాబట్టి శ్యామ్ మన
అవులే అవులే.
శ్రావణ్ వాళ్ళని పిలుస్తా. సబ్జెక్ట్ రాలేదు.
ఈ వీడియోలు మాకు ఎవరు తీసేవాళ్ళు. స్వామి కనపడలేదంటే ఇంకా సిద్ధి సాయిబాబా ఇక్కడ పోయినాడు.
లేదు అట్లా బా కుక్కలు కన్నా
ఎట్లా వచ్చినట్లే సార్.
ఎన్ని చేసినావు, ఎన్ని చేసినావు?
స్వామి.
ఏదో జైల్లో ఖైదీలు నిలబెట్టే ఫోటో
ఆయన ఎస్ఐ అయినట్టున్నాడు.
కాదు.
ఉండకూడదనే కదా వాళ్ళు ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ ఏమే మార్చి కంప్లీట్ చేయాలని.
అవును.
టైం ఇచ్చినారు డెడ్ లైన్ వాళ్ళకి.
నక్సలిజం అనేది లేకుండా చేయాలని.
సరే, నక్సలిజం లేకుండా బాగా మంచిదే ఒప్పుకుంటాము. దానికి తగ్గట్టు మీరు కూడా డెవలప్ చేయండి, అవినీతి లేకుండా.
చేనిస్తే కదా అడ్డపడతానులా.
అవినీతి లేకుండా చేయండి.
అవినీతి లేకుండా ఎవరి చేత కాదు. ఏం తింటారు వాళ్ళు? పనికి.
చెయ్యంటారు కదా.
డబ్బులు కూడా ఎన్నికి పోతారు. కరెక్ట్ టైంకి వస్తారు. దాన్ని వేసినాను, బాగా స్వీట్ వచ్చింది.
కాంబినేషన్.
రౌండ్ టేబుల్ ఉంటుండే డైలీ. ఈరోజు ఏదో ఖైదీలు నిలబడుకున్నారు నిలబడుకున్నాము అని ఫీల్ అవుతున్నారు సారు.
నేను చూడగానే
ఎవరన్నారు?
అది ఇట్లా పోతా అంటే నేను చూడగా నేను ఉండలేను అని పాట పాడతా.
రామారావు స్టైల్ సార్.
అంటే అప్పుడు ఆయన ఎంప్లాయా సార్ ఆఫీస్లో?
నేను అవన్నీ
డీప్ పోలేదు.
డీప్గా పోను.
ఆ సార్ అయితే పోతాడు.
ఇన్నా అంతే, అక్కడ నుండి ఇన్నా.
దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయమంటే సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
బాగుంది. 58 ఇయర్స్లో ఆ మాత్రం చూడకపోతే ఎట్లయితుంది? మాకంటే ఏమో 68 అంటారు, ఎవరైనా చూసినా నమ్ముతారు నన్ను. ఆయన 78 అంటే ఎవరు నమ్మరు.
అదే కదా.
ఇంకా 5 రోజులు పోతే వస్తాడులే అబ్బా, ఆయన అన్ని పాటలు పాడతాడు.
24వ తారీఖు వస్తా అంట.
ఢిల్లీ నుంచా?
నేను ఫోన్ చేసింటే.
ఢిల్లీ నుంచి గల్లీ దాకా.
ఆనంద్ సార్ బాగా ఫుల్ యాక్టివ్.
కొత్త మాట చెప్పాక తీసుకొస్తుంది స్వామి ఇచ్చిన అంటే ఆయనకి.
పూజారి గుళ్ళో ఇంకా మంచిది కదా ప్రసాదం.
బాయ్ బాయ్ నా రేపటి నుంచి attend.
Bye sir.
Nagendra ఆయన కలిసింది.
నిన్న
Sir bye bye.
SS bank.
ఇట్లే వచ్చే ఇట్లే మోటార్ నుంచి తిరిగి ఇట్లా వచ్చేస్తాం.
నేను వచ్చి కూడా పోయినా.
దాంట్లో క్రాకర్స్ కూడా ఉంటారా వాకర్స్లో?
క్రాకర్స్ కూడా ఉంటారు.
క్రాకర్స్ కూడా ఉంటారు, కొంతమంది ఉన్నారు కదా.
నడిచేది కాదు బండి, వాడు నడిస్తే మనం ఇంకా నాలుగైతుంది పోతాం.
పిచ్చుకుల తగ్గిపోయా.
అదే సార్ ఏం చేస్తాడు సంత్యక్రియకి నన్ను తర్వాత ఆ రోజు
మేమంతా అందరూ కలిసి మొన్న హంపీకి పోయింటి
టీ తాగిపిద్దాము.
3 మంది.
ఏది ఆంజనేయ స్వామి టెంపుల్ కదా?
హంపి హంపి.
హంపి విరూపాక్షేశ్వర స్వామి.
సండూరు అని ఒకటి ఉంది. అర్జెంట్ పోసారు ఆయన, ఇంకో రిబ్బన్ కటింగ్ ఉంది.
పాపం వెంటనే అన్నా కూడా సార్ గ్లాసు జస్ట్ తాగిపోతునే రాజశేఖర్ సారు అట్ట వచ్చేసినారు.
పెడితేనే పోవాలి ఇప్పుడు.
కదా ఆయన చెప్తాను.
లేకపోతే వెంటనే పోల్చింది.
అక్కడ వచ్చి పని ఉంది.
ప్రొడ్యూసర్ లేకపోతే సినిమా ఏంటని అడుగుతాను సార్.
సార్ అయ్యే.
పెద్ద సార్.